మరియా అంటే చేదు అని అర్థం. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనంలో ముగ్గురు మరియల గురించి వ్రాయబడి ఉన్నది. మొదటి మరియ కన్య మరియ. ఈమె విశ్వాస మరియమ్మ. యేసు అనే రక్షకుడు నీ గర్భాన జన్మిస్తాడని గబ్రియేలు దూత చెబితే, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని పలికిన విశ్వాసమూర్తి. రెండవ మరియ నిరీక్షణ మరియమ్మ. ఈమె క్లోఫా భార్య అయిన మరియ. యేసు ప్రభు వారు శిలువ శ్రమ అనుభవిస్తున్నప్పుడు కన్నులారా చూచిన శిలువ సాక్షి ఈమె. క్రీస్తు మృతి చెందాక ఆయన సమాధి దగ్గర నిరీక్షించిన పునీతురాలు ఈమె. ఈమె భర్త అయిన క్లోఫా ఎమ్మాయి మార్గాన యేసుతో నడిచి ఆయనతో మాట్లాడి ఆయనతో కలిసి భుజించిన వ్యక్తి. ఇరువురు భార్యాభర్తలు దేవుని యందు భయభక్తులు కలవారు. మూడవ మరియ ప్రేమ మరియమ్మ. ఈమె మగ్దలేనే మరియమ్మ. ఈమె కూడా క్రీస్తు శిలువ చెంత నిలువబడి ఉండిన స్త్రీ. ప్రార్థనా గుంపులో ఉన్న స్త్రీ. తనకు కలిగిన ధనముతో యేసుని సేవించిన స్త్రీ. యేసుక్రీస్తు వారి పునరుత్థాన ప్రత్యక్షతను ప్రప్రథమంగా చూచిన స్త్రీ ఈమె.